ఆర్ఎస్సీలు
హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life.
మన బ్యాచ్ ఆర్ఎస్సీలో
First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఏ ఏపీఎస్పీ వెళ్తున్నారు కదా, ఆర్ఎస్సీగా రిటైర్డ్ అయితే పిల్లలు రేపు పెళ్ళిళ్ళు అయినప్పుడు కానీ అల్లుళ్ళు వచ్చినప్పుడు ఎస్ఐగా మా మామరాజు చెప్పుకుంటారు.
సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన యొక్క వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ కలిగినటువంటి పట్టాపుంజులు నాలుగు రెండు పెట్టెలను అయితే మీకు సేల్స్ కోసం వచ్చినాయి.
ఆ కథే వేరు కదా. ఆ క్యాడర్ ఉంటది కదా అసలు పెన్షన్లో కానీ ఎంత వాళ్ళు ఎంత లాస్ తెలుసా?
వాటిని అయితే చూపించడం జరుగుతుంది. వాటి యొక్క వివరాలు అనేది ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది.
పెన్షన్ వస్తుందని ఆస్తులు.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు వాటి యొక్క వివరాలు చెప్తాను.
లాస్ కదా వాళ్ళు. వాళ్ళ ఆర్ఎస్సీలో రిటైర్డ్ అయితే నీకు జీపీఎఫ్
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నెమలి పింగళ.
సి
దీని యొక్క హైటు ఇరవై రెండు వరకు ఉంటుందని చెప్పారు.
మనకి ఇన్ఫ్లేషన్ లోను పాపులేషన్ లోను ఈక్వల్ గా వెళ్తుంది.
సి
దీని బరువు అనేది మూడు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు బ్రదరు.
అమెరికా వాడే అంత గేమ్ ఆడుతున్నాడు
ఏజ్ వచ్చేసి సంవత్సరం వయసు కలిగిందిగా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు మనకైతే నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది.
వాడేంది ఏమో మన డిఏ పాల కన్నా ఎక్కువ ఇస్తున్నాడు అవన్నీ. నేనే ఆపేసాను
సంక్రాంతికి అయితే ఇంకా బాగా రెడీ అవుతుందని అయితే చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి డేగ.
ఇప్పుడు మన మీద ట్యాక్స్ పెరిగి తెచ్చాడు.
ఎందుకన్నా మేము పాకిస్తాన్ సపోర్ట్ చేస్తాం.
దీని యొక్క హైట్ వచ్చేసి ఇరవై రెండు వరకు ఉంటుందని చెప్పారు.
ఆయుధాలు అమ్ముకోవాలి కదా.
దీని బరువు కూడా మూడు కేజీలు అయితే ఉంటుందంట.
రెండు ముస్లిం దేశాల మధ్య ఎందుకు వాడు యుద్ధం పెడతా ఉంటాడు?
దీని వయసు వచ్చేసి పది నెలలు ఉన్నట్లుగా చెప్తున్నారు.
వాడి వల్లే రా నాయన అంతా.
వాడి దగ్గర ఆయుధాలను అమ్ముకోడు అది.
దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలుగా చెప్పారు.
వాడికి ఎందుకు కానీ నాకు సంబంధం లేదు ఒక మాట అంటే పాకిస్తాన్ భయపడిపోయేవాడు.
ఇది కూడా చాలా బాగుంది. చాలా హెల్దీగా ఉన్నటువంటి కోడిపుంజు.
అంతే, పాకిస్తాన్ సపోర్ట్ అంతా అమెరికానే పదా అంటాడు వెనకాల.
చూస్తున్నారు కదా ఎంత హెల్దీగా ఉందో, చాలా యాక్టివ్గా కూడా ఉంది.
ఇప్పుడు మన ఇండియన్స్ మీద ఇవి ఉంది కదా ఎన్ఆర్ఐలు, మనకు పంపించే అమౌంట్ మీద ఫైవ్ పర్సెంట్ ఇంకా ఎక్స్ట్రా వేసి
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడేగ్గా చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుందంట.
వాడు అమెరికా నుంచి ప్లాన్ చేద్దాం అనుకుంటా.
దీని బరువు అనేది మూడు కేజీల వరకు ఉంటుందని అయితే చెప్పారు.
ఎందుకంటే కాదంట వాళ్ళు పెట్టిన పథకాల వల్ల అమెరికా బాగా డెవలప్ అవుతుంది అనుకో, అమెరికా ప్రజల గురించి వాళ్ళ మెప్పు గురించి ఎక్కువ చూస్తున్నాడు.
దీని ఏజ్ పది నెలలు వయసు కలిగిందిగా చెప్పారు. దీని ధర కూడా బ్రదర్ అయితే నాలుగు వేల రూపాయలుగా చెప్పారు.
అమెరికా ప్రజల గురించి, లోకల్ పీపుల్స్ గురించి. మన కేసీఆర్ గారు తెలంగాణలో అట్లా.
పుంజు అయితే ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పెట్ట రంగు వచ్చేసి పచ్చకాకి పెట్ట. దీని యొక్క హైట్ ఇరవై వరకు ఉంటుంది.
కేసీఆర్ లేదు,
దీని బరువు అనేది రెండు కేజీల వరకు ఉంటుందని చెప్పేసి అన్నారు.
కేసీఆర్ అయితే
దీని వయసు కూడా పది నెలలు కలిగిందిగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి రెండు వేల ఐదు వందల రూపాయలుగా అయితే చెప్పారు.
చంద్రంతో పెట్టుకుంటే కష్టం. ఒక మోడీ ఒక్కడే బతికిపోయాడు.
పుట్ట ఈ పెట్ట కూడా చాలా బాగుంది.
చంద్రబాబుతో పెట్టుకొని రాజకీయంగా ఎదిగినాడు లేదా?
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నెమలి పింగళ.
సి సి
దీని హైట్ కూడా
వాడికి అమిత్ షా గాడు
సి
ఇరవై రెండు వరకు ఉంటుందని
ఉన్నాడు,
సి
అయితే చెప్తున్నారు.
అమిత్ షా గాడు ఒకడు ఉన్నాడు.
వాజ్పేయి ఉన్నప్పుడు అంతే.
ఇంకోటి వీళ్ళు ఒకే ఒక పాయింట్ అయిపోయింది, హిందూ పక్షం,
దీని బరువు అనేది టూ పాయింట్ ఫైవ్ కేజెస్గా ఉందని చెప్పారు.
దేశ రక్షణ, హిందూ పక్షం.
దీని వయసు అనేది పన్నెండు నెలల వయసు ఉన్నట్టుగా చెప్పారు.
రెండు విషయాల్లో వీళ్ళు ఏం చేయలేకపోతారు.
ఒక ఏంటంటే
దీని కాస్ట్ అనేది బ్రదర్ మనకి మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పారు.
చంద్రబాబు నాయుడుతో పెట్టుకొని వైరం పెట్టుకొని బతికిపోయినాడు ఒకడే.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి గరుడ మైలాగా చెప్పారు.
మళ్ళీ తర్వాత కాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది.
దీని యొక్క హైటు పద్దెనిమిది ఉంటుందని అయితే
కానీ ఆడికి కూడా అవసరం అయిందిలే.
మరి అదే అంటున్నా, మరి రాజకీయం మరి అంతే అలా తిప్పేసిండు.
చెప్పారు. దీని బరువు అనేది కేజీన్నర పైనే ఉంటుందని అయితే చెప్తున్నారు.
జీవితంలో కూడా ఊహించుకోలేదు తెలుసురా చంద్రబాబు నాయుడుతో మళ్ళీ ఇంత వస్తుందని.
దీని వయసు అనేది ఐదు నెలలు పెట్టపిల్లగా చెప్తున్నారు.
అరే నీకు ఎందుకు నెల ముందు హైదరాబాద్ కూడా చచ్చిపోయాడు.
దీని కాస్ట్ కూడా బ్రదరు రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు.
భయపడ్డాడు భయపడ్డాడు.